యాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ గారికి జ్యోతిరావు కూ కళాశాలలో గత కొన్ని రోజులుగా భోజన వ్యవస్థ బాగాలేదనేసి ఈరోజు కలెక్టర్ గారికి వింతి పత్రం ఇవ్వడానికి ఇచ్చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా ఉపాధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడాల్సింది ఈరోజు ఏదైతే సాక్షి పేపర్లో కథనం వచ్చిందో దానిపైన మేము విద్యార్థులను కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది మూడకొండూరులోని జ్యోతిరావు పూలే మహిళా కళాశాలలో గత పదిహేడు రోజులుగా ఎవరైతే వంట చేయాల్సినటువంటి కాంట్రాక్టర్ ఉన్నాడో అతను వంట మనిషిని పెట్టక తానే ఏదో ఒకరితోటి వండిస్తూ పిల్లలని అనారోగ్యానికి గురి చేస్తున్నాడు వంట సరిగ్గా లేక పిల్లలు తినలేక ఈరోజు కళాశాల వదిలిపెట్టి అనారోగ్యంతో ఇంటి బాట పడుతున్నారు అక్కడ ఉన్నది మహిళా విద్యార్థులు కాబట్టి తక్షణమే దీనిపైన స్పందించాలని విద్యాశాఖ తన దగ్గర ఉంచుకున్నటువంటి ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాము మీరు మీ ఆధ్వర్యంలో విద్యాశాఖ ఉంచుకొని ఏదో అద్భుతాలు సృష్టిస్తామని చెప్పారు మీరు ఎక్కడ కూడా ఎలాంటి అద్భుతాలు సృష్టించలేదు అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు తక్షణమే స్పందించి ఈ మూడకొండూరు నుంచి ఏదైతే మహిళా కళాశాలలో వంట నుంచి వంట సరిగ్గా లేదో అక్కడ నుంచి మీ తనిఖీలు ప్రారంభిస్తూ రాష్ట్రం అంతా తనిఖీ చేస్తూ ఇక్కడున్నటువంటి విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజన వసతి కల్పించాలని మా భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటున్నాము అదేవిధంగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే బీర్లాలే గారు మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని మీరు ఏదైతే చెప్తున్నారో దీన్ని మీరు ఒకసారి గతంలో కూడా ఇక్కడ నుంచి సిఈసిని తరలించాలని చూశారు అప్పుడు మా భారతీయ జనతా పార్టీ తరఫున కూడా అడ్డుకోవడం జరిగింది మరొకసారి విద్యార్థులకు తిండి సరిగా పెట్టకుండా మరొకసారి మీరు ఇక్కడి నుంచి కాలేజీని ఇక్కడి నుంచి పేయజోటికి తరలించాలన్నటువంటి కుట్ర ఏదైతే ఉందో ఆ కుట్రను మేము ఛేదిస్తామని మేము తెలియజేస్తున్నాము దాన్ని అడ్డుకుంటామని కూడా తెలియజేస్తున్నాము మా భారతీయ జనతా పార్టీ తరఫున రాబోయే రోజుల్లో అతిపెద్ద ధర్నా చేస్తామని మీ ఎమ్మెల్యే క్యాంపును ముట్టడిస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు